అసలు కొందరి గురించి కంపారిజన్ ఎందుకు వస్తుందో తెలీదు, కానీ విపరీతంగా ట్రెండ్ మాత్రం అయిపోతారు. అలా ఇప్పుడు టాక్ ఆఫ్ the town అవుతున్నారు జాన్వీ కపూర్ అండ్ దిశా పాట్ని. వీరిద్దరికి ఒక విషయంలో లింక్ పెట్టి సరదాగా మాట్లాడుకుంటున్నారు మూవీ గోయర్స్.
తెలుగు సినిమాలు దిశా పాట్నీకి కలిసొస్తాయా లేదా? మొన్న మొన్నటిదాకా ఇదొక ఆసక్తికరమైన టాపిక్. కానీ కల్కి సక్సెస్తో దిశాకి టాలీవుడ్లో హిట్ వచ్చేసింది. కానీ కల్కిలో ఒకటి అరా సన్నివేశాలు ఒక పాటతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది ఈ బ్యూటీ. పూర్తి స్థాయి పర్ఫార్మెన్స్ కి స్కోప్ లేకపోయినా భైరవ జోడీగా నటించినందుకు హ్యాపీ అంటున్నారు దిశ. మరో మూడున్నర నెలల్లో మళ్లీ సౌత్ ఆడియన్స్ ని పలకరించడానికి సిద్ధమవుతున్నారు దిశా పాట్నీ. సూర్య హీరోగా నటిస్తున్న కంగువ ముప్పై ఎనిమిది భాషల్లో విడుదలవుతోంది. ఈ సినిమాలో హీరోయిన్ దిశా పాట్నీ. అక్టోబర్ పదిన విడుదల కాబోతోంది కంగువ. ఈ సినిమాలో అయినా కాస్త నిడివి ఎక్కువ ఉన్న పాత్రలో మెప్పించాలన్నది ఆమె కోరిక. మరి మేకర్స్ ఆమె మాటను కన్సిడర్ చేస్తారా లేక సినిమా లెంత్ ఎక్కువవుతోందని ఎడిటింగ్ టేబుల్ మీద కట్ చేస్తారా అనేది చూడాలి. అన్ని ముందుగా అనుకున్నట్టే జరుగుంటే అక్టోబర్ పదిన జాన్వీ తెర మీద మెరుపులు మెరిపించేవారే. తన అభిమాన నటుడు తారక్తో కలిసి సిల్వర్ స్క్రీన్స్ మీద దుమ్ము రేపేవారే. దేవర సినిమా పనులు త్వరగా పూర్తి అవుతూ ఉండడంతో సెప్టెంబర్కి ప్రీపోన్ అయింది. సో జాన్వీ రావాల్సిన ఆ డేట్కి వచ్చేస్తున్నారు దిశా పాట్నీ. ఈ విధంగా అక్టోబర్ పది లింకుతో జాన్వీ దిశాను గుర్తు చేసుకుంటున్నారు అభిమానులు.